Deepavali పండగ అనగానే మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైనది. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ దీపావళిలోగా మీ వంటగదిలో ఈ ఒక్కటి ఉంటే అది ventane thisiveyyandi. అదేంటో కూడా తెలుసుకుందాం. అయితే Deepavali పండగకు ఎంత ఎందుకు ఇంత ప్రాముఖ్యత ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకుందాం. Deepavali పండగను ప్రతి సంవత్సరం వైభవంగా జరుపుకుంటారు. ఇక పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తరువాత తల్లి సీతమ్మ లక్ష్మణుడితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఈ సందర్భంలో అయోధ్యవాసులు నగరమంతా దీపాలతో అలంకరించారు. అప్పటి నుంచి ఈ Deepavali పండగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ దీపావళిని మనం ఎంతగానో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగానే ఈ Deepavali కంటే ముందు మన ఇంటిని కూడా చక్కగా శుభ్రం చేసే పనిలో ఉంటాం. అయితే ఆ శుభ్రం చేసే పనిలో ఈ ఐదు వస్తువులను తీసి పడేయాలి. ఈ ఐదు వస్తువులను కనుక తీసి పడేయకుండా పూజని ప్రారంభించినట్టు అయితే ఆ లక్ష్మీదేవి దర్శనం మీరు చేసుకోలేరు అని పురాణాలు చెప్తున్నాయి. అయితే ఎంతగానో వైభవంగా జరుపుకునే ఈ Deepavali రోజు ఇంట్లో నుండి ఈ ఐదు వస్తువులను తీసిన తర్వాతే మీరు మీ Deepavali పండుగను జరుపుకోవాలి. ఇక ఏదైతే లక్ష్మీ పూజను మనం చేస్తామో ఆ లక్ష్మీ పూజను ఇంట్లో నుండి ఈ ఐదు వస్తువులను తీసేసిన తర్వాత యథావిధిగా మీరు లక్ష్మీ పూజను చేసినట్టయితే ఆ లక్ష్మీదేవ దర్శనం చేసుకోవచ్చు. అయితే అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోని కొన్ని అశుభకరమైన వస్తువులు ప్రతికూల చర్యను కలిగి ఉంటాయి. అంటే ఆ ప్రతికూల శక్తిని కలిగి ఉండి మన ఇంట్లో మొత్తం నెగిటివ్ ఎనర్జీని కలుగజేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి వస్తువులను ఇంట్లో నుండి తీసివేయడం ద్వారా ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. అయితే ఈ వస్తువులు మీ ఇంట్లో ఉంటే ఆర్థిక శ్రేయస్సు కనుమరుగవుతుంది. ఆ వ్యక్తి ఆర్థికంగా చిదిగిపోతాడు. ఆ వ్యక్తి యొక్క వైవాహిక జీవితం కూడా చదిరిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు, ఒత్తిడి ద్వారా ఆ మనిషి తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. సో అలాంటి వస్తువులను ఇంట్లో అస్సలు ఉంచుకోరాదు. అశుభాన్ని కలుగజేసే ఈ వస్తువులను ఇంట్లో ఉంచుకోకూడదని కూడా మన జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. అవి ఇంట్లో ఉండడం ద్వారా ఒక వ్యక్తి జీవితంలో ఆనందాన్ని కోల్పోయి అశుభకరమైన జీవితాన్ని గడుపుతారు అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇక అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పగిలిన గాజు. పగిలిన గాజు గనుక మీ ఇంట్లో ఉంటే అవి Deepavali క్లీనింగ్ కోసం మీ ఇల్లును ఏదైతే క్లీన్ చేస్తున్నారో ఆ ఇంట్లో అవి గనుక ఉంటే తప్పకుండా తీసి విసిరేయండి. అది కొంచెం పగిలినా సరే దాన్ని ventane తీసి బయట పడేయండి. అలా పడేయకపోయినట్టు అయితే మీ జీవితంలో ఆర్థిక సమస్యలతో పాటు మీ భాగస్వామితో గొడవలు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి కూడా నిలవదు.
ఇక పగిలిన గాజు మీ ఇంట్లో ప్రతికూల శక్తిని విడుదల చేస్తుంది. అంటే మీ ఇంట్లో ప్రతికూల శక్తిని, నెగిటివ్ ఎనర్జీని విడుదల చేస్తుంది అని మన జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇంకా స్టాప్ వాచ్, ఇంట్లో ఎక్కడైనా స్టాప్ వాచ్ కానీ లేదా విరిగిపోయిన స్టాప్ వాచ్ కానీ ఉంటే వెంటనే ఇంట్లో నుండి తీసి పడేయండి. స్టాప్ వాచ్ పని చేయకపోయినా, ఆగిపోయిన వాచ్ అయినా పర్లేదు, అవి ఇంట్లో ఉండకూడదు. Deepavali క్లీనింగ్ చేసేటప్పుడు, అంటే Deepavali కోసం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఇలాంటి వాచ్ని పడేయండి. లేదంటే ఆ వ్యక్తి యొక్క చెడు సమయాన్ని సూచిస్తుంది. ఇది చాలా అశుభకరమైనది కాబట్టి వెంటనే దీనిని తీసి బయట పడేయండి. ఇంకా పాడైపోయిన డోర్స్, విండోస్, పాడైపోయిన డోర్స్, విండోస్ కనుక మీ ఇంట్లో ఉంటే దీపావళికి ముందే వాటిని తీసి పడేయండి. ఇంకా వేరే వాటిని మార్చి కొత్తవి తెచ్చిపెట్టండి. మీ ఇంట్లో డోర్స్ కానీ విండోస్ కానీ మూసేటప్పుడు తెరిచేటప్పుడు కనుక సౌండ్ వస్తూ ఉంటే అలాంటి విండోస్ని డోర్స్ని అశుభంగా పరిగణించబడ్డాయి కాబట్టి అలాంటివి ఇంట్లో ఉంచకుండా కొత్తవి తెచ్చి పెట్టుకోండి. ఇక మీ pooja గదిలో గనుక విరిగిపోయిన దేవుని విగ్రహాలు కానీ, పగిలిపోయిన మీ దేవుని ఫొటోస్ కానీ, విగ్రహాలు కానీ, చినిగిపోయిన ఫొటోస్ కానీ ఇలాంటివి ఏవైనా ఉంటే అది వెంటనే మీ pooja గదిలో నుండి thisiveyyandi. అలా ఉండడం ద్వారా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అంతేకాకుండా ఆ లక్ష్మీదేవి అలాంటి pooja గదిలోకి అడుగు పెట్టడానికి అస్సలు ఇష్టపడదు. ఎక్కడైనా నీట్గా ఉన్న దగ్గరే ఆ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి అనవసరమైన చెత్తా చెదారాలు ఉన్న దగ్గర ఉండదు. కాబట్టి అలాంటి ఫొటోస్ విగ్రహాలను తీసి పారే నదిలో కానీ లేదా గోదావరిలో కానీ అలాంటి విగ్రహాలను ఉంచడం చాలా మంచిది. ఎక్కడ పడితే అక్కడ కూడా విగ్రహాలను పెట్టరాదు. తుప్పు పట్టిన ఇనుము, ఇలాంటి తుప్పు పట్టిన పాత్రలను స్టార్ రూమ్లో ఉంచరాదు. ఇంకా పైన సెల్ఫ్ పైన, సజ్జల పైన కూడా పెట్టరాదు. ఇలాంటి తుప్పు పట్టిన గిన్నెలు ఏవైనా ఉంటే అవి వెంటనే తీసేయండి. మీరు Deepavali కోసం క్లీనింగ్ చేసే బా పనిలో భాగంగా వీటిని కూడా తీసి పక్కన పడేయండి. ఇలాంటివి ఇంట్లో ఉంటే కూడా అంత మంచిది కాని కాదు అని నిపుణులు చెప్తున్నారు.